November ఐదవ తేదీన జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న ప్రస్తుత ఉపాధ్యక్షురాలు kamala harris క్రమంగా బలం పుంజుకుంటున్నారు. తాజా పోల్స్ లో ఆమె రిపబ్లికన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ అధ్యక్షుడు donald trump ఆధిక్యతను తగ్గించగలిగారు. kamala harris కు తన పార్టీ నుండే కాకుండా నల్లజాతి ఓటర్ల నుంచి కూడా గణనీయమైన మద్దతు లభిస్తుంది. వాల్ స్ట్రీట్ జర్నల్ తాజా సర్వే ప్రకారం హారిస్ కు నలభై తొమ్మిది శాతం, trump కు నలభై ఏడు శాతం మద్దతు లభించింది. అయితే మూడు పాయింట్ ఒకటి శాతం పాయింట్ల మేర ఫలితాలు అటు ఇటు కావచ్చునని ఆ పత్రిక తెలిపింది. ఈ నెల ప్రారంభంలో trump తన ప్రత్యర్థి దేశాధ్యక్షుడు జో బైడెన్ పై ఆరు పాయింట్ల ఆధిక్యత కనబరిచారు. అయితే ఆ తర్వాత బైడెన్ పోటీ నుండి వైదొలిగారు. గతంలో రిజిస్టర్ ఓటర్లలో బైడెన్ కంటే trump కు తొమ్మిది శాతం పాయింట్ల ఆధిక్యత లభించింది. డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించి తన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా అంగీకరిస్తూ శనివారం kamala harris సంతకం చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు నా అభ్యర్థిత్వాన్ని అంగీకరిస్తూ సంతకం చేశా. ప్రతి ఓటును సాధించడానికి కష్టపడి పనిచేశా. ప్రజలు నా తరపున చేసే ప్రచారంతో నవంబర్ ఐదున జరిగే ఎన్నికల్లో గెలుస్తా అని ఈ సందర్భంగా ఆమె ఎక్స్ లో ట్వీట్ చేశారు. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో తాను వెనకబడ్డానని అమెరికా ఉపాధ్యక్షురాలు kamala harris అన్నారు. అయినప్పటికీ నవంబర్లో జరగబోయే ఎన్నికల్లో ప్రజాశక్తితో భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా తన ఎంపిక లాంఛనమైన నేపథ్యంలో ఆమె శనివారం తొలి విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆమె మాట్లాడారు. ఎన్నికలకు సుమారు నాలుగు నెలలే ఉన్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా పర్యటిస్తూ తన విధానాలను వెల్లడిస్తూ ఓటర్లను ఆకట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఇదిలా ఉండగా డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న ఉపాధ్యక్షురాలు kamala harris కు అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి. అయితే పెన్సిల్వేనియా ర్యాలీలో తనపై కాల్పులు జరిపిన చోటే మళ్లీ ర్యాలీ నిర్వహిస్తానని అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump ప్రకటించారు. ఈ కాల్పుల్లో అగ్నిమాపక శాఖ మాజీ ఉద్యోగి కోరే కంపెరాటోర్ ప్రాణాలు కోల్పోయారు. తన కుటుంబాన్ని కాపాడుకునే క్రమంలో దుండగుడి తూటాకు బలయ్యారు. అందుకే ఆయనకు నివాళిగా తన ర్యాలీ అక్కడి నుంచే ప్రారంభిస్తానని అన్నారు trump. అధ్యక్ష ఎన్నికల్లో తనకు పోటీగా నిలిచిన kamala harris గెలిస్తే అతివాద అధ్యక్షురాలిగా చరిత్రలో మిగిలిపోతారని రిపబ్లికన్ అభ్యర్థి donald trump విమర్శించారు. kamala harris ప్రజాదరణ కోల్పోయారు. ఒకవేళ గెలిస్తే అత్యంత తీవ్రమైన అతివాద అధ్యక్షురాలిగా మిగిలిపోతారు. దేశ ఉపాధ్యక్షురాలిగా ఆమె బాధ్యతలను సక్రమంగా నిర్వహించలేదు. ఎంతో మంది అక్రమంగా అమెరికాలోకి వలస వస్తున్నా అడ్డుకోలేదు. kamala harris రంగ ప్రవేశంతో ఆయన ఆలోచనలు మారిపోతున్నాయి. ఓ మోస్తరుగా ఆయనను ఆమె జడిపించారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పుడు తన ఉపాధ్యక్షుడిగా జేడీ వాన్స్ కి బదులు మరో భారతీయ సంతతికి మహిళ అయిన నిక్కీ హెలిని ప్రకటించే విషయంలో మల్లగుల్లాలు పడుతున్నారు. అంతేకాదు, ఆయన కొన్ని వింత ఆరోపణలు కూడా చేస్తున్నారు. అదేంటంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల నుంచి అధ్యక్షుడు జో బైడెన్ ను బలవంతంగా తప్పించారంటున్నారు. ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది ఓటర్ల మద్దతున్న బైడెన్ ను బలవంతంగా రేసు నుంచి తప్పించారన్నారు. అధ్యక్షుడి పట్ల ఇలా ప్రవర్తించడం దారుణమని మండిపడ్డారు. సొంత పార్టీ నేతలే ఆయనను అవమానకర స్థితిలో తప్పించాల్సిన అవసరం ఏమిటని trump అన్నారు. kamala harris రాకముందు జో బైడెన్ ను విస్మరించిన trump ఇప్పుడు you turn తీసుకున్నారు. రోజు రోజుకు kamala harris కు పెరుగుతున్న పాపులారిటీతో trump తన బహిరంగ ఎన్నికల వ్యూహాన్ని మార్చుకున్నట్టు సమాచారం. భద్రతా కారణాల సాకుతో ప్రచారాన్ని నాలుగు గోడల మధ్యకే పరిమితం చేస్తారని చెబుతున్నారు. రిపబ్లికన్ పార్టీ తరఫున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం ఆయన గతంలో భారీ సంఖ్యలో బహిరంగ ప్రచారాలు నిర్వహించారు. ఇదిలా ఉండగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కరోనా నుంచి కోలుకున్నారు. కోవిడ్ నెగిటివ్ రావడంతో మంగళవారం శ్వేత సౌధానికి చేరుకున్నారు. బైడెన్ ఆరోగ్యంగా ఉన్నట్లు ఆయన వ్యక్తిగత వైద్యుడు కెవిన్ వెల్లడించారు. బైనాన్స్ ర్యాపిడ్ యాంటీజెన్ పరీక్షలో ఆయనకు నెగిటివ్ వచ్చినట్లు ధృవీకరించారు. ప్రస్తుతం ఎలాంటి లక్షణాలు లేవని తెలిపారు. గత బుధవారం కోవిడ్ సోకినట్లు తేలిన తర్వాత బైడెన్ డెలావేర్లోని ఆయన నివాసంలో ఐసోలేషన్ కు వెళ్లిన విషయం తెలిసిందే. క్వారంటైన్ లో ఉండగానే బైడెన్ అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని వదులుకున్నట్టు కీలక ప్రకటన చేశారు. శ్వేతా సౌధం చేరుకున్న సందర్భంగా ఎలా ఉన్నారని విలేకరులు అడిగిన ప్రశ్నకు అంతా సవ్యంగానే ఉంది అని బైడెన్ బదులిచ్చారు. అధ్యక్ష రేసు నుంచి ఎందుకు వైదొలగాల్సి వచ్చింది? రిపబ్లికన్ అభ్యర్థి trump ను ఓడించే సామర్థ్యం harris కు ఉందా అని అడిగిన ప్రశ్నలకు ఆయన బదులివ్వలేదు. donald trump కు ఆయనపై జరిగిన హత్య ప్రయత్నం బలాన్ని పెంచింది. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా నామినేట్ అయిన kamala harris చమత్కారమైన వ్యాఖ్యలతో trump కు చెక్ పెడుతున్నారు. ఈ ఎన్నికల్లో trump వైఖరిలోనే ఆయనను ఢీ కొట్టేందుకు సిద్ధమయ్యారు. trump ఎదుర్కొంటున్న చట్టపరమైన ఇబ్బందులు లక్ష్యంగా అతనిని లాక్ చేయండి అని నినాదమిచ్చారు. ఈ ఎన్నికలు రెండు విభిన్న దృక్పథాల మధ్య స్పష్టమైన ఎంపికను అందిస్తాయన్నారు.
దేశాన్ని వెనక్కి తీసుకువెళ్లాలని trump భావిస్తున్నారని, ప్రజలకు స్వేచ్ఛ, సమాన హక్కులు లేని తిరోగమన దిశకు వెళ్లాలని కోరుకుంటున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే మాతృత్వపు స్వేచ్ఛను పరిరక్షించి ప్రతి ఒక్కరూ అవకాశాన్ని పొందడమే కాకుండా ముందుకు సాగడానికి అవకాశం ఉందని తాను విశ్వసిస్తున్నానని kamala harris అన్నారు. మరి మనం ఇంతగా kamala harris గురించి చర్చించుకుంటున్నాం. తమిళనాడులో ఆమె స్వస్థలంగా చెబుతున్న పట్టణంలో దేవాలయంలో పూజలు కూడా చేస్తున్నారు. ఒకవేళ హారిస్ అధ్యక్షురాలైతే మన దేశానికి ఏదైనా ప్రయోజనం ఉంటుందా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో భారత మూలాలున్న రిషి సునాక్ బ్రిటన్ ప్రధానమంత్రిగా ఎన్నికైనప్పుడు కూడా మన వాళ్ళు చాలా సంతోషించారు. సునాక్ పదవీ కాలం కనీసం స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై కూడా అడుగులు ముందుకు పడలేదు. kamala harris అధ్యక్ష పదవి రేసులోకి ప్రవేశించినప్పటి నుంచి భారతదేశంలో మాత్రం ప్రతిస్పందనలు కనిపిస్తున్నాయి. అయితే కొందరు మాత్రం ఆమె గెలిస్తే భారత్ అమెరికా సంబంధాలలో ఎలాంటి మార్పు ఉండదని కరాఖండిగా చెబుతున్నారు. ఆమె గెలిస్తే అది భారత్ అమెరికా సంబంధాలపై కంటే అమెరికా రాజకీయాలపైనే ఎక్కువ ప్రభావం చూపుతుందని అభిప్రాయపడ్డారు. అదేవిధంగా kamala harris అమెరికాకు ఉపాధ్యక్షురాలిగా ఎన్నికైనప్పుడు కూడా భారతదేశంలో పెద్ద చర్చ జరిగింది. ఆలయాల్లో పూజలు చేసి రంగోలీలపై kamala harris కు శుభాకాంక్షలు తెలిపారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసినప్పుడు హారిస్ ఆ చర్యను వ్యతిరేకించారు. కాశ్మీరీలు ఒంటరిగా లేరని మేం గుర్తు చేయాలనుకుంటున్నామని, మేం పరిస్థితిని గమనిస్తున్నామంటూ ఓ ఉపాధ్యక్షురాలి హోదాలోని హారిస్ కమెంట్ చేశారు. దీనిని బట్టి చూస్తే భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆమెలో సానుకూలత కనిపించలేదు. పైగా ఆమె ఎప్పుడూ పెద్దగా తన భారతీయ గుర్తింపును ముందుకు తీసుకురాలేదు. ఆమె తన ప్రసంగాల్లో జమైకన్ దేశపు గుర్తింపునే నొక్కి చెబుతుంటారని పరిశీలకులు చెబుతున్నారు. భారతీయులు kamala harris కు ఓన్ చేసుకున్నారు, కానీ ఆమె భారత్ కన్నా జమైకాను, అంతకన్నా ముఖ్యంగా అమెరికాను ఓన్ చేసుకున్నారు. పైగా ఆమె ఉపాధ్యక్షురాలిగా ఉన్న సమయంలో భారత్ అమెరికా సంబంధాలు ఆశించిన విధంగా ముందుకు వెళ్ళలేదని అంటున్నారు విశ్లేషకులు.